Tirumala Tirupati దేవస్థానం భక్తి సమాచారం. శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చే భక్తులకు ఈ సమాచారం ఉపయోగపడుతుంది. వైకుంఠ ద్వార దర్శనాలు 30వ తారీఖు డిసెంబర్ 2025 నుండి 8వ తారీఖు జనవరి నెల 2026 వరకు, డిసెంబర్ 30, 31 మరియు జనవరి 1 ఈ డిప్ ద్వారా టోకెన్లు పొందిన భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం సదుపాయం. టోకెన్ పొందిన భక్తులు తమకు కేటాయించిన తేదీలలో నిర్దేశించిన సమయానికి మాత్రమే తిరుమలలోని దర్శన ప్రవేశ మార్గాలకు చేరుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రజా సంబంధాలు విభాగం SVBC social media ద్వారా ఎప్పటికప్పుడు అందించే భక్తుల రద్దీ సమాచారం ఆధారంగా టోకెన్లు లేని భక్తులు జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు సర్వదర్శనం క్యూ లైన్ ద్వారా వైకుంఠ ద్వార దర్శనం పొందడానికి తమ ప్రణాళికలు రూపొందించుకోవాల్సిందిగా కోరడమైనది. ఈ 10 రోజుల పాటు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా VIP break దర్శనాలు, చంటి పిల్లల తల్లిదండ్రులు, వృద్ధులు, వికలాంగులు, NRI, defence వంటి ప్రత్యేక దర్శనాలు, అర్జిత సేవలు రద్దు చేయడమైనది. సిఫార్సు లేఖలు పనిచేయవు. అన్ని వర్గాల భక్తులను దృష్టిలో ఉంచుకొని పైన తీసుకున్న నిర్ణయాలను గమనించి భక్తులు సమయానుసారం పాటిస్తూ శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను చేసుకుంటూ టీటీడీకి సహకరించాలి.